హాయ్, హలో, నమస్తే, welcome back to our channel name Mr Nethas Official. Model of road చూస్తున్నారు friends, latest rack ladder, same rack ladder colours. Next XCD చిన్నపిల్లలు ఆడుకునేటి ఫ్యామిలీ గేమ్ వచ్చేసి 13 in 1 చూస్తున్నారు friends. Mini remote car 2 function rack ladder చిన్న సైజ్ అండి. చూడొచ్చు. వెలోసిటీ హెలికాప్టర్ పెద్ద సైజ్ అండి. చిన్నపిల్లలది ట్రైన్ అండి, చూడొచ్చు మీరు. ఫాస్ట్ ఫన్ 4 ఫంక్షన్ వచ్చేటి క్యాట్ ఓల్డ్ వర్షన్ కదా ఫ్రెండ్స్. క్యాట్స్ ఇలా 2 కలర్స్ ఉన్నాయి మనకు. ఓకేనా? సూపర్ ఎక్స్ప్రెస్ అండి, చూస్తున్నారా?
ఇది కూడా అంతే ఉంది.
ర్యాక్ లాడర్ బిగ్ సైజ్ అండి ఇది. పిల్లల యానిమల్స్ అండి, చూస్తున్నారా ఫ్రెండ్స్?
రాత్రి ఉండే అంతే.
చూస్తున్నారా? వెలోసిటీ హెలికాప్టర్ పెద్ద సైజ్ అండి. వచ్చేసి ఫుట్బాల్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్. ఫుట్బాల్ ఇలా ఎయిర్ కొట్టాలి. కలర్స్ ఉన్నాయి మనకు, చాలా కలర్స్ ఉన్నాయి చూస్తున్నారు. స్ప్రింగ్స్ వాటర్ గేమ్స్ అండి, చూస్తున్నారా? ఇక్కడ లేజర్ లైట్ చిన్నపిల్లలు 3 లైట్స్ వస్తాయి అందులో. పిల్లల వాటర్ గేమ్స్ అండి, చూస్తున్నారా? చిన్నపిల్లల ఫోన్స్ అండి. చిన్నపిల్లలు సెల్ ఫోన్ అని అంటారు కదా, చూడండి, చూడొచ్చు వీడియోలో మీరు. కిచెన్ సెట్ చిన్నపిల్లలది పద్మావతి కిచెన్ సెట్, ఇది ట్రెండింగ్లో ఉందండి ఫ్రెండ్స్, చాలా చాలా ఫేమస్ అయిపోయింది ఇది, చూడొచ్చు మీరు. ఓకేనా ఫ్రెండ్స్? ఎన్నో వెరైటీస్ ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా విజిట్ కండి. ఉంటా మరి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay friends. Bye.